హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు రెసిపీ ఏం లేదండి, పెద్ద పని పెట్టుకున్నాను అనమాట. డొనేట్ చేస్తాం పెట్టుకున్నాను. ఇప్పుడు అంత పెద్ద భాష నడుస్తుంది కాబట్టి మా నాన్నగారి పేరు మీద నాన్నగారికి ఏదైతే ఇష్టమో అవి ఈరోజు డొనేట్ చేసి ఇప్పుడే వచ్చాను అనమాట. నేను ఒక 50 ప్లేట్స్ అని డొనేట్ చేద్దాం అనుకున్నానండి, కానీ అవి ప్లేటింగ్ అయ్యేసరికి 35 నెంబర్స్ అయినాయి. పర్వాలేదు అనుకొని అలాగే డొనేట్ చేసి వచ్చాను. నాన్నగారికి ఏదైతే ఇష్టం అంటే పూరి ఒకటి, ఆలు టమాటా కుర్మా ఒకటి, అలాగే దానికి రవ్వ కేసరి స్వీట్, బొంబాయి రవ్వతో రవ్వ కేసరి, ఆ 3 ఐటమ్స్ చేశాను. ఆ ప్లేటింగ్ ఎలా చేశానో మీరు ఇవి ఐటమ్స్ కూడా ఎలా తయారు చేశానో మీరు కూడా చూడండి తప్పకుండా. తయారు చేసే విధానం ఇవన్నీ కూడా పెట్టాను, చూసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఇదే పని మీద పొద్దున్న నుంచి అదే అయిపోయింది నాకు. కానీ పెద్ద గిన్నెలు కావాలంటే అవి లేక నేను అలాగే చేసుకొని వచ్చాను. చూడండి, ఇది ఫస్ట్ అనమాట, ఒక్కదాన్నే ఇలా తయారు చేయటం. చూడండి ఎలా తయారు చేశాను, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూసారంటే తెలుస్తుంది. అట్లాగే మీరు మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో తెలియజేయండి. రండి ఫ్రెండ్స్, వచ్చి చూసేయండి, తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి మీకు ఎలా అనిపించింది ఏంటనేది. హాయ్ ఫ్రెండ్స్, ఆలు టమాటా కుర్మా తయారు చేసుకోవడానికి ముందుగా 2 టేబుల్ స్పూను గీ వేస్తున్నాను, 3 టేబుల్ స్పూను ఆయిల్, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకల్లు, ఒక స్టారు, అలాగే మరాఠీ మొగ్గ 4 లేక 5, కొద్దిగా లవంగాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మిక్సీ జార్ పట్టుకున్న పేస్ట్. ఇవి కచ్చిపిచ్చిగా నూరుకోవాలండి, బాగా మెత్తగా చేసుకోవద్దు. దీనిలో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే 3 పచ్చిమిర్చి. ఉల్లిపాయ ఒక హాఫ్ వేగిపోయిన వెంటనే కూడా 3 టేబుల్ స్పూను నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాను. ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఆలు టమాటా కుర్మా. అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ఇక్కడ టమాటా ప్యూరీ వేస్తున్నాను. టమాటా ఇక్కడ నేను 3 టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు మొత్తం కూడా మిక్సీ జార్ పట్టుకొని ఈ విధంగా వేసుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని వేయించుకోండి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే 3 టేబుల్ స్పూను రోస్ట్ చేసిన ధనియా పౌడర్ వేస్తున్నాను. కొద్దిగా స్పైసీ బాగా ఎక్కువగా కావాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ అన్నీ కూడా అలాగే పెంచుకోండి. ఇది కరెక్ట్గా మీడియంగా ఉంటుందండి. ఇదంతా కూడా ఈ స్పైసెస్ అన్నీ కూడా మీడియంగా ఉంటుంది. ఇక్కడ నేను గరం మసాలా పౌడర్ 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. స్మాల్లో సాల్ట్ అనేది ఆలూ కర్రీలో కొద్దిగా తక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూను పసుపు, 3 table spoon red chilli powder. ఇలా కలిపిన వెంటనే ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని ఈ గ్రేవీ అంతా ఆయిల్ సపరేట్ పడేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి, ఎందుకంటే మసాలా మాడిపోద్ది హై ఫ్లేమ్లో పెడితే. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఎంత కూడా బాగా మగ్గిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయిన వెంటనే కూడా ముందుగా బాయిల్ చేసుకున్న ఈ బంగాళదుంపలన్నీ కూడా మ్యాష్ చేసి ఇలా వేసేసుకోండి. పైన చెక్క తీసేసి కుక్కర్లో వేసేసేయండి. ఒక 4 విజిల్స్ 3 విజిల్స్ వస్తే చక్కగా ఇలా మగ్గిపోతాయి, చక్కగా ఉడిపోతాయి బంగాళదుంపలన్నీ కూడా. 2 kgs నా దగ్గర పెద్ద గిన్నె లేక దీంట్లోనే వేసేసాను. ఇదంతా కూడా ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ బంగాళదుంప వేసిన వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇదంతా కూడా కలుపుకోవాలి. మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఇలా 2 మినిట్స్ ఉంచేసారనుకోండి, బంగాళదుంపకంతా కూడా చక్కగా ఆ మసాలంతా పట్టుకొని చాలా టేస్ట్ వస్తుంది. వాటర్ పోసేసుకోండి. ఇప్పుడు ఇలా వాటర్ పోసేసేసుకొని మొత్తం కూడా చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసేసి ఆయిల్ సపరేట్ పడేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఒక 2 మినిట్స్ అయ్యాక ఇప్పుడు ఓపెన్ చేయండి. 1 అవర్ నానబెట్టుకోవాలండి. గసగసాలు, జీడిపప్పు ఈ రెండు నానబెట్టుకొని మిక్సీ జార్ పట్టుకోవాలి. ఇలా పేస్ట్గా చేసుకున్న మిక్సీ జార్ పట్టుకొని ఇలాగ జీడిపప్పు పేస్ట్ అంతా కూడా ఇలా వేసుకోండి. వేసుకోవడం వల్ల కుర్మా చాలా టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బాగా ఉడకాలి. ఇది కస్తూరి మెంతి, కొద్దిగా కస్తూరి మెంతి వేసేస్తున్నాను పైన. ఇది వేయటం వల్ల కుర్మాలో చాలా టేస్ట్ వస్తుంది. బాగా క్లీన్ చేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేసేసుకోండి. ఇంకా దించే ముందు ఇది బాగా చల్లారి తర్వాత ప్యాకింగ్లో చేసుకోవాలండి. ఇప్పుడు తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను తొందరగా 12 గంటలకల్లా నేను తయారు చేసుకోవాలి. ఒక్కదానే చేస్తున్నాను ఇవన్నీ కూడా, అందుకని కొద్దిగా టైం తొందరగా తొందరగా అయిపోతుంది నాకు. ఇలా టైట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని ఇంకా స్టవ్ అనేది బంద్ చేసేసేద్దాం. బంగాళదుంప టమాటా కుర్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది తీసుకెళ్ళిపోయి ఫ్యాన్ కింద పెట్టేయాలండి. తొందరగా చల్లారిపోయిన తర్వాత నేను ప్యాకింగ్ చేయాలి. ఇప్పుడు రవ్వ kesari ఎలా తయారు చేయాలో చూసేద్దాం. రవ్వ kesari తయారు చేసుకోవడానికి నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ రవ్వ తీసుకుంటున్నానండి. అంటే హాఫ్ కేజీ రవ్వకి ఇక్కడ నేను ఒక గ్లాస్ అనేది నెయ్యి వేస్తున్నాను, ఒక గ్లాసు ఆయిల్ వేస్తున్నాను. ఒక గ్లాస్ కాగిపోయిన వెంటనే కూడా బొంబాయి రవ్వ వేసేస్తున్నాను. దీంట్లో వేయించుకోవాలి బొంబాయి రవ్వ. ఒకేసారి ఇలా వేసేసుకొని వేయించేసుకుందాము. 2 గ్లాసులు తీసుకున్నాము. ఒక గ్లాస్కి 3 గ్లాసులు చొప్పున 6 గ్లాసులు వాటర్ దీంట్లో యాడ్ చేసుకోవాలి. అవి కూడా బాగా మరిగించిన వాటర్. జాగ్రత్తగా పోసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఇలాగా వాటర్ మరుగుతూ ఉండంగానే దీంట్లోనే కేసరి కలర్ అనేది యాడ్ చేసేసుకుందాం. కేసరి కలర్ అండి 1 టేబుల్ స్పూను ఇలా వేసేసుకుందాం.
మీరు ఈ ప్లేస్లో కలర్ లేకుండా ఫుడ్ కలర్ కాకపోతే మీరు సఫ్రాన్ కూడా వేసుకోవచ్చు. 1 గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున 4 గ్లాసులు షుగర్ వేసుకోవాలండి. బాగా తీపి తినేవాళ్ళు అయితే కనుక, లేకపోతే కనుక కరెక్ట్గా ఉండాలి అనుకుంటే గ్లాస్కి 1.5 గ్లాసులు చొప్పున 3 గ్లాసులు నేను యాడ్ చేస్తున్నాను షుగర్ అనేది. ఇప్పుడు ఇది కొద్దిగా ఇలాగ చిక్కపడిపోయింది కదా, ఇలా చిక్కపడిపోయిన వెంటనే ఇప్పుడు షుగర్ యాడ్ చేసేసుకుందాం. మనం ఏ గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ గ్లాస్తోని 3 గ్లాసెస్ షుగరు. ఇది షుగర్ వేసిన వెంటనే కూడా ఈ మొత్తం కూడా లో ఫ్లేమ్లో పెట్టేసేసి కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండగానే మళ్ళీ పలసపడిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా పలసపడిపోద్దండి మొత్తం కూడా. ఉండలు ఏమీ లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఉండలు రాకుండా చక్కగా వేడి వాటర్ పోసారంటే మీకు టైం అనేది చాలా కలిసి వస్తుందండి. చక్కగా బాగా రవ్వ కూడా చక్కగా ఉడిపోద్ది, ఎక్కువ టైం పట్టదు మీకు వేడి వాటర్ పోయటం వల్ల. ఈ టైంలో ఇప్పుడు ఇలియాచి పౌడర్ వేసుకుందాం. ఇలియాచి రెండు ఇలా మిక్సీ జార్ పట్టేసుకొని ఇలా బాక్స్లో పెట్టుకున్నారనుకోండి, చక్కగా టైం సేవ్ అవుతుంది మన. ఇదిగోండి, వెంటనే కూడా ఇలా కవర్లో పెట్టేసేసుకొని మూత పెట్టేయండి. ఇలియాచి పౌడర్ ఎలా తయారు చేయాలనేది నేను ఒకసారి పెడతాను వీడియో. జీడిపప్పు, బాదం పప్పులు, కిస్మిసెస్ ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసినవి అన్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఏ టైంలో తీసుకున్నా కూడా ఇలాగే ఉంటుంది, చక్కగా జారుడు జారుడుగానే చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు రవ్వ కిచడి. ఇలాగే తయారు చేసుకోండి చక్కగా. ఏ పండగల పూట అయినా కూడా కొద్ది కొద్దిగా చేసుకున్నా కూడా ఇదే లెక్కలతో తయారు చేసుకోండి, చక్కగా వస్తుంది మనకి రవ్వ కేసరి. పూరి కలుపుకోవడానికి పిండిలో సాల్ట్ వేసుకుందాము. మంచి కలర్ రావడానికి అలాగే మంచి టేస్ట్ రావడానికి puri 1 table spoon sugar వేస్తున్నాను. ఆయిల్ ఇక్కడ 2 టేబుల్ స్పూను సూజీ, ఉప్మా సూజీ 2 టేబుల్ స్పూను. కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకొని కలుపుకోండి. కలుపుకోవడం వల్ల చాలా ఈజీగా చక్కగా కలుపుకోవచ్చు, పూరీలు కూడా చక్కగా వస్తాయి. పిండి బాగా కలుపుకోవాలి. కొద్దిగా బయట డొనేట్ చేస్తాను కాబట్టి కొద్దిగా బిగ్ సైజ్ చేస్తున్నాను నేను. బాగా కాగిన తర్వాతే పూరి వేసుకోవాలండి, లేకపోతే కనుక పూరీకి మొత్తం ఆయిల్ పీల్చేస్తుంది. వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా తీసేయండి. ఆయిల్ బాగా కాకుండా వేసారంటే కనుక ఆయిల్ బాగా పీల్చేస్తుంది. ఇలా అన్ని పూరీలు కూడా ఇలాగ చేసుకోవాలి. మనం ప్యాన్లో ఎన్నైతే వేసుకుంటామో ఎన్నైతే పడతాయో అన్ని వరకు వేసేసుకోండి.